ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అవును బిడ్డ, నీ జీవితాన్ని కడిగిన ముత్యంలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. ఇన్ని రోజులు కోల్పోయిన సంతోషాన్ని, ఆనందాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఇప్పుడే విను, నీ Sai తెచ్చినవన్నీ కూడా ఆనందంగా అందుకో, అస్సలు జార విడుచుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, అసలు ఆ మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీ Sai తండ్రిని వచ్చాను, జాగ్రత్తగా వినమ్మా. ఈరోజు కేవలం నీకైనది బిడ్డ, వదులుకోకు. ఈ ప్రపంచమంతా కూడా నీ Sai తండ్రే కదా వ్యాపించి ఉన్నారు. నీ తండ్రి లేని చోటంటూ ప్రదేశమంటూ ఇక్కడ ఏదీ లేదమ్మా. నీ బాబా అన్ని వేళలా నీతో పాటే నీ వెనకే ఉంటున్నారు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, వెనకడుగు వేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. Sai తండ్రి వెనకే ఉన్నారు కదా, ఇక నీకు భయమేలా? అసలు దిగులెందుకు చెప్పు? ధైర్యంగా వెళ్ళిపో. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు సంతోషంగా మారబోతుంది. నువ్వు కోరుకున్న మంచి జీవితం నీకు అందించబోతున్నానమ్మా. చెప్పాను కదా, నీ జీవితాన్ని కడిగిన ముత్యంలా తయారు చేయబోతున్నాను. ముత్యం ఎలా అయితే తలతలా మెరుస్తూ ఉంటుందో అలానే నీ జీవితాన్ని కూడా స్వచ్ఛంగా చేయబోతున్నాను, ఆనందంగా ఉండేలా చేయబోతున్నాను. నీ భారాన్ని మొత్తం మోయడానికి నీ తండ్రి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇక నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా అన్నీ ప్రతిసారి నువ్వు వేయాల్సిన ప్రతి అడుగు కూడా నేను చెబుతూనే ఉంటానమ్మా. ఇక నీకెందుకు భయము, నీకేలా దిగులు బిడ్డా చెప్పు. ఇక నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఇక దాన్ని ఎవ్వరూ మార్చలేరులే, మార్చడం ఎవ్వరి వల్ల కూడా కాదు. కాస్త ప్రశాంతంగా నీ Sai తండ్రిని తలుచుకుంటూ ఉండు చాలు. ఇక అప్పుడే కదా నీలో ఉన్న తీరని సమస్యలకు ఒక మంచి తీర్పు అనేది వస్తుంది. అలా కాకుండా ఏదో జరిగిందని పదే పదే అదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే నీ Sai నీకోసం పంపించే తీర్పును నువ్వు ఎలా అందుకోగలవు? హాయిగా ఎలా ఉండగలవు చెప్పు?
గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడు ఎవ్వరి దగ్గర కూడా వివాదం, కోపం అస్సలు వద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎంతోమంది నా బిడ్డలు వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారు. అవునమ్మా, నేను ఎంతలా సర్ది చెప్తూ ఉన్నా సరే నా బిడ్డలు అనవసరంగా ఆలోచించి జీవితం అంటేనే విరక్తిగా తీసుకుంటున్నారు. అలాంటి ఎంతోమంది బిడ్డలు నా దగ్గరకు వచ్చి ఎన్నోసార్లు మొరపెట్టుకుంటున్నారు. బాబా, ఇది న్యాయమేనా? నా జీవితం ఎందుకు ఇలా ఉంది? నన్ను ఎందుకు ఇంతలా కష్టపెడుతున్నారు? నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారు అని నా బిడ్డలు ఎంతోమంది మొరపెట్టుకుంటున్నారు. అలా ఎప్పుడూ కూడా నా బిడ్డలు ఉండకూడదు. Sai బిడ్డలైన వాళ్ళు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. బిడ్డ, ఒక్కటి చెప్పనా, నీ అందమైన జీవితాన్ని నువ్వు ఎప్పుడు ప్రశాంతంగానే జీవించమ్మా. పొరపాటున కూడా ఎవరో మాటల వల్ల ఏదో దానివల్ల గందరగోళం చేసుకోకు. ఎలాంటి కష్టాన్నైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీకు తోడుగా నేనుంటాను అని మర్చిపోకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో సమస్యలు, కష్టాలను ఎదుర్కొన్నావు కదా. ఇక అవి తలుచుకొని దిగులు పడకు, భయపడకు. నీ Sai తండ్రి నేను నీతోనే ఉండి ముత్యం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. మాట తప్పనమ్మా. నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను. ఏదైనా అబద్ధం చేశానా చెప్పు, అన్నీ జరిపిస్తాను. ఇక్కడ నీ జీవితం నీది మాత్రమే కాదు, మనిద్దరిది. నీ Sai తండ్రిది, నీది. నీ చెయ్యిని వదలను, నీ జీవితాన్ని వదలను. నీ చేతిలో ఉన్న అరచేతి గీతలను కూడా మారుస్తాను. ధైర్యంగా ఉండు. ప్రపంచంలో ఏదీ కూడా ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి. జీవితం మారుతూ ఉంటుంది. కాలం ఎలా అయితే మారుతూ ఉంటుందో అలానే అన్నీ మారాయి. నువ్వు కూడా మారాలి తల్లి. అలా కాకుండా ఎప్పటిలానే ఉంటే, కాలం మారుతున్నా నువ్వు మారకుండా ఉంటే ఎలా చెప్పు? నీ జీవితాన్ని మారుస్తాను అని నేను చెప్పాను కదా. నా ఈ వాక్కులు ఎన్నిసార్లు నీకు చెప్పినా సరే నువ్వు పట్టించుకోవడం లేదు. ఎందుకు నువ్వు అలా నిర్లక్ష్యం చేస్తున్నావు చెప్పు? చెప్పాను కదా కాలం మారుతుందని, అలానే నువ్వు కూడా మారాలి. అంతా మంచే జరుగుతుంది, నా బాబా చేస్తారు అని నువ్వు నమ్ము. అలా నమ్మిన క్షణమే నీ జీవితం మారుతుందమ్మా. అన్నీ నువ్వు అనుకున్నట్లే చేస్తాయి. బిడ్డా, గుర్తుపెట్టుకో, నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలన్నీ తీర్చేలా చేస్తాయి. నువ్వు ముత్యం లాంటి జీవితాన్ని పొందాలి, స్వచ్ఛంగా ఉండాలి అని అనుకుంటున్నావు కదా.
ఇక సరేలే, నా బిడ్డ అనుకుంటే జరగకుండా ఏముంటుంది చెప్పు. ముందు నీ ఆలోచనలకే ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. నేను ఏదైనా సాధించగలను అని గట్టిగా నమ్ము. తర్వాత ఖచ్చితంగా జరుగుతుంది. అన్నిటినీ నేను సరిచేస్తాను. ఇప్పుడు జరిగే ఈ సందర్భాన్ని చూసి భయపడకు, వెనకడుగు వేయకు. ఈ సందర్భం మారుతుంది. కాస్త ప్రశాంతంగా ఓపిగ్గా ఉండు చాలు. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. ఒక్కటి చెప్పనా, కొన్ని కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెబుతుంది. నాపై నీకు నమ్మకం ఉంది కదా, ఇక భయమెందుకు? ధైర్యంగా ఉండు. నీకైనది నీ దగ్గర చేరుస్తాను. ఆనందంగా ఉండు తల్లి. నువ్వు కోరుకున్న స్వచ్ఛమైన జీవితాన్ని నీకు అందిస్తాను. అది అందివ్వడానికే కదా నీ తండ్రిగా నేనిక్కడ ఉన్నది చెప్పు. హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు తన బిడ్డలందరికీ చాలా చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారు. అలానే బాధల్లో కష్టాలతో ఎవరైతే సతమతమవుతూ ఉన్నారో, ఎవరైతే ప్రతి క్షణం కూడా బాబాని తలుచుకుంటూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నారో వాళ్ళందరి కోసమే బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా బాబాగారు తన బిడ్డలకి చెప్పేది ఒక్కటేనండి, బిడ్డ భయపడకు, నీ జీవితాన్ని నేను మారుస్తాను, నీకైన జీవితాన్ని నువ్వు కోరిన జీవితాన్ని అందిస్తాను అని చెప్పి బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలందరికీ చెబుతూనే ఉంటారు. ఇది అక్షర సత్యమండి. కాలం మారుతున్నట్లుగానే బాబాగారు కూడా ఏదో ఒక రోజు మన జీవితాన్ని మారుస్తారు. బాబా అలా మారుస్తారు అని ఒక్క నమ్మకం మీలో పెట్టుకుంటే చాలన్నమాట. ఇక ప్రతిదీ కూడా బాబాగారు జరిపించే తీరుతారు. అదే ఈరోజు ఈ సందేశంలో కూడా బాబాగారు తీసుకొచ్చిన మాట అన్నమాట. బిడ్డా, నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని, స్వచ్ఛమైన జీవితాన్ని నీకు అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకి చెప్పారు అంటే అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు కాస్త ఆలస్యమైనా సరే, కొద్దిగా అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా జరిపించే తీరుతారు. కాబట్టి ఏమాత్రం కూడా అపనమ్మకం పెట్టుకోకుండా నా బాబా నాతోనే ఉన్నారు అని నమ్మండి, మీ జీవితం కూడా మారుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, లేదు బాబా నాతో అస్సలు లేరు, నా జీవితాన్ని మార్చరు, నా జీవితం ఇంతే, మరి బాబా ఉంటే మారుస్తారు కదా అని అనుకోవచ్చు. కానీ కాలానుగుణంగా అన్నీ జరుగుతూ ఉంటాయి. కర్మ ఫలితాలు అనేటివి ఒకటి ఉంటాయని మర్చిపోకండి. అది మనల్ని ఏదో ఒకరోజు వెంటాడుతూనే ఉంటుంది. ఆ కర్మఫలాలు తీరేంత వరకు మనం కూడా ఏమీ చేయలేము. కాకపోతే బాబాగారు మనతో పాటే ఉంటూ మనకు రావాల్సిన పెద్ద పెద్ద ఆపదల నుండి, సమస్యల నుంచి మనల్ని సులువుగా గట్టెక్కిచ్చేస్తారు. నిజమే కదా? ఇది ఎవరైతే నమ్మి నమ్మకంతో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో మంచే జరుగుతుంది. అసలు వాళ్ళు వెనకడుగు వేయాల్సిన అవసరమే లేదన్నమాట. బాబాగారు మన వెంట ఉంటే, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే మన వెంట ఉండగా మనం భయపడవచ్చా? దేనికైనా సరే వెనకడుగు వేయవచ్చా?
అసలు మన జీవితంలో ఉన్న కష్టాలకు, సమస్యలకు అన్నిటికీ కూడా ముగింపు స్వయంగా మన Sai తండ్రి ఇచ్చేస్తారు. కాబట్టి ఇక భయపడకుండా సంతోషంగా వెళ్ళిపోవచ్చు. సో విన్నారు కదండి, ఈ రాత్రికి బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, హాయిగా నిద్రిస్తారు అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.